Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి Suryakumar Yadav అయితే దూరం అవుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఒకవేళ Suryakumar Yadav దూరం అయితే అతని ప్లేస్లో వచ్చేసరికి ఎవరు కెప్టెన్ చేసే అవకాశం ఉంది, ఆ కేపబుల్ ఎవరెవరు ఉన్నారు? ఈ రేస్లో వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు, అందులో ఎవరిని ఎంపిక చేయనుంది బీసీసీఐ అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సెప్టెంబర్లో వచ్చేసరికి ఏషియా కప్ అయితే జరగబోతుంది. ఏషియా కప్ వచ్చేసరికి సెప్టెంబర్ తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు అయితే జరుగుతుంది. ఏషియా కప్ వచ్చేసరికి యుఏఈ వేదిక జరగబోతున్నట్లయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే ఏషియా క్రికెట్ కౌన్సిలింగ్ అయితే ప్రకటించడం జరిగింది. మొత్తం ఎనిమిది జట్లు అయితే ఈ టోర్నమెంట్లో అయితే పాల్గొనబోతున్నాయి. గ్రూప్ ఏలో, గ్రూప్ బిలో అయితే మన టీమిండియా తొలి మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ పదిన యుఏఈ తోటి అయితే తలబడబోతుంది దుబాయ్ వేదికగా వచ్చేసరికి. అయితే దీని ఏషియా కప్లో వచ్చేసరికి టీమిండియా స్క్వాడ్ పైన అయితే చాలా రకరకాల రూమర్స్ అయితే వస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. బీసీసీఐ మాత్రం అయితే పెద్ద తలనొప్పి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ జట్టులో చాలామంది యంగ్స్టర్తో పాటు సీనియర్ ప్లేయర్స్ కూడా ఉండడం జరిగింది. అందరూ కూడా ఫుల్ ఫామ్లో ఉండడం జరిగింది. మరి ఎవరికి జట్టులో చోటు లభిస్తుంది అనేది అయితే ప్రజెంట్ వరకు అయితే ఎటువంటి క్లారిటీ అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని అప్డేట్ వస్తున్నా కానీ పూర్తి స్థాయిలో అయితే అప్డేట్ అయితే రాలేకపోతున్నాయి. దీని గురించి పూర్తి క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. అయితే టీమిండియా కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్కి వచ్చేసరికి ఏషియా కప్ వరకు అయితే అందుబాటులో ఉంటాడా లేదా అని అయితే ఇప్పటి వరకు అయితే క్లారిటీ అయితే లేదు. ప్రజెంట్ సూర్యకుమార్ యాదవ్కి వచ్చేసరికి హెర్నియా సర్జరీ నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకుంటున్నాడు. ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెడుతున్నట్టు కూడా చెప్పడం జరిగింది. వీడియోలు కూడా బయటికి రావడం జరిగినాయి. కాకపోతే ఏషియా కప్ వరకు అయితే పూర్తి స్థాయి ఫిట్నెస్ ఉంటే మాత్రం అయితే సూర్యకుమార్ యథావిధిగా అయితే టీ ట్వంటీ కెప్టెన్గా అయితే ఉంటాడు. లేదు పూర్తి స్థాయి ఫిట్నెస్ సాధించకపోతే మాత్రం అయితే ఏషియా కప్కి అయితే దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ సూర్యకుమార్ యాదవ్ ఏషియా కప్కు దూరం అయితే టీమిండియా వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అనేది అయితే బీసీసీఐ ముందైతే చాలా రకాల ప్రశ్నలు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ కెప్టెన్ రేస్లో ముగ్గురు కీలకమైన ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఈ ప్లేయర్స్ ఎవరికి దక్కుతుందని అయితే చూడాలి. ముగ్గురులో చూసుకుంటే మొట్టమొదటిగా వచ్చేసరికి శుభ్మన్ గిల్, ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, ఆ తర్వాత అక్షర్ పటేల్, ముగ్గురు ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ముగ్గురు ప్లేయర్లు కూడా గతంలో టీ ట్వంటీకి వైస్ కెప్టెన్గా చేయడం జరిగింది, కెప్టెన్గా కూడా చేయడం జరిగింది. శుభ్మన్ గిల్ మాత్రం టీ ట్వంటీలో కెప్టెన్గా చేశాడు, వైస్ కెప్టెన్గా చేశాడు. హార్దిక్ పాండ్యా కూడా టీ ట్వంటీలో కెప్టెన్గా చేయడం జరిగింది, వైస్ కెప్టెన్గా చేయడం జరిగింది. అక్షర్ పటేల్ విషయానికి వచ్చినట్లయితే అక్షర్ పటేల్ కేవలం వైస్ కెప్టెన్గా అయితే చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ దూరం అయితే ముగ్గురు ఈ ముగ్గురులో ఎవరిని ఒకరిని అయితే కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మెజార్టీగా చూస్తూ ఉంటే నైంటీ పర్సెంట్ సూర్యకుమార్ యాదవ్ ఉంటుంది. టెన్ పర్సెంట్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ లేదా హార్దిక్ పాండ్యాలో ఇద్దరికి ఒకరికైతే చోటు లభించే అవకాశం ఉంది కెప్టెన్సీ బాధ్యతలు అయితే. ఇటీవల చూసుకుంటే మాత్రమైతే టెస్టు కెప్టెన్గా శుభ్మన్ గిల్ అయితే ఎంపిక చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీసీఐ మాత్రమైతే శుభ్మన్ గిల్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఒకవేళ శుభ్మన్ గిల్ అంతగా అంతగా టీ ట్వంటీలో పర్ఫార్మెన్స్ లేదు కాబట్టి అది దృష్టిలో పెట్టుకుంటే మాత్రమైతే హార్దిక్ పాండ్యాని చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఇద్దరిలో ఒకరికి ఇద్దరిలో ఒకరికైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టీ ట్వంటీ బాధ్యతలను అయితే చేపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది సూర్యకుమార్ యాదవ్ కాకుంటే. ఒకవేళ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఉంటే వైస్ కెప్టెన్ విషయంలో అయితే ఎవరు చేయబోతున్నారనే ప్రశ్న కూడా తలెత్తడం జరిగింది. వైస్ కెప్టెన్లో వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్, ఈ ముగ్గురు ప్లేయర్నే ఒకరిని అయితే ఎంపిక చేసే అవకాశం ఉంది. మరి ఎవరిని ఎంపిక చేస్తారని అయితే చూడాలి. ప్రజెంట్ సినారియో చూసుకుంటే మాత్రం అంటే హార్దిక్ పాండ్యాని మాత్రమైతే వైస్ కెప్టెన్గా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది టీ ట్వంటీలకు మాత్రమైతే. ఇటీవల హార్దిక్ పాండ్యా మాత్రం అయితే టీ ట్వంటీలో అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాను కూడా తెలిసిన విషయమే, ఆ టీ ట్వంటీలో అయినా ఓడిఐలో అయినా. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రమైతే టీ ట్వంటీలో మన హార్దిక్ పాండ్యాకి మాత్రమైతే వైస్ కెప్టెన్ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది. లేదు అంటే మాత్రమైతే అక్షర్ పటేల్కి అయితే అప్పచెప్తారు. శుభ్మన్ గిల్ మాత్రమైతే వైస్ కెప్టెన్స్కి ఇవ్వకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. ఇస్తే కెప్టెన్ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంటుంది. వైస్ కెప్టెన్ ఇచ్చే బాధ్యతలు చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ సినారియో చూసుకుంటే మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. దీని గురించి ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఈ వీక్లో కదా నెక్స్ట్ వీక్లో వచ్చేసరికి జట్టునైతే ప్రకటించే అవకాశం ఉంటుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు, వైస్ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అనేది అయితే ఫుల్ క్లారిటీ రాగానే అయితే మరొక వీడియో చేస్తాను. అదేవిధంగా ఏషియా కప్లో వచ్చేసరికి భారత్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో మాత్రం అయితే ఇప్పటివరకు అయితే ఎటువంటి రూమర్స్ అయితే వస్తూనే ఉన్నాయి కదా, ఫుల్ ఫుల్ క్లారిటీ అయితే రాలేదు. కాకపోతే ఒక్కొక్క ప్లేస్కి వచ్చేసరికి నలుగురు ఐదుగురు ప్లే ప్లేయర్స్ అయితే పోటీ పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది ప్లేస్లు అయితే ప్లేసులు ఫిక్స్ అయినా కానీ వాళ్ళ బ్యాకప్గా అయితే కొంతమంది ప్లేయర్ని అయితే ఎంపిక చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే జట్టు పైన అయితే పూర్తి అప్డేట్ రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సింది. ఓవరాల్గా ఏషియా కప్ గురించి ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.